ఇంగ్లాండ్పై చారిత్రక విజయం సాధించిన ఈ టైంలో పేసర్ ఆకాష్ దీప్ స్టోరీ అందరికీ కన్నీళ్లు తెప్పిస్తోంది. ఎడ్జ్‌బాస్టన్లో తాను సాధించిన ఈ విజయాన్ని క్యాన్సర్తో పోరాడుతున్న తన సోదరికి అంకితం ఇస్తున్నట్లుగా ప్రకటించాడు ఆకాష్ దీప్. తాను చెప్పే వరకు కూడా తన సోదరికి క్యాన్సర్ ఉన్నట్లుగా టీంలో ఎవ్వరికీ తెలియదని అన్నారు. ఈ విషయం నేనెవ్వరికీ చెప్పలేదు. మా అక్క గత రెండు నెలలుగా క్యాన్సర్తో పోరాడుతుంది. ప్రస్తుతం తన ఆరోగ్యం బానే ఉంది. నా ప్రదర్శన చూసి అందరికంటే తానే ఎక్కువగా సంతోషిస్తుందని అనుకుంటున్నాను. ఈ మ్యాచ్ను ఆమెకు అంకితమిస్తున్నా. తన ముఖంలో చిరునవ్వు చూడాలనుకుంటున్నానని భావోద్వేగానికి లోనయ్యాడు ఆకాష్ దీప్. నేను బాల్ చేతిలో తీసుకున్న ప్రతిసారి నీ మొహమే గుర్తొస్తుంది. మేమంతా నీతో ఉన్నామంటూ అక్కకు ధైర్యం ఇచ్చాడు ఆకాష్ దీప్. తన స్పీచ్తో అక్కడున్న వాళ్ళందరికీ కన్నీళ్లు కూడా తెప్పించాడు. ఒకవైపు భారతీయ జట్టులో స్థానం దక్కిన ఆనందం, మరోవైపు తన అక్క అనారోగ్యం తనను మానసికంగా కుంగదీశాయని, అయినా కూడా ధైర్యంగా నిలబడ్డానని చెప్పుకొచ్చాడు ఆకాష్ దీప్.